Hi friends, welcome to HVR videos. ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ 19 తెలుసుకోబోతున్నాం. ఈ స్టోరీ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. విక్రమ్ పైకి వచ్చాడు. ఇంతలో బావకి కాల్ వచ్చింది ఏదో. విక్రమ్ నన్ను కిందికి వెళ్ళమని సైగ చేశాడు. కిందికి వెళ్ళాను. నేను లోపలికి వెళ్ళలేదు, బయట నుంచే వింటున్నా గొడవ. వసంత ఆంటీ, నీ కూతురికి ఎంత రైట్ ఉందో రోహిత్ని చేసుకోవటానికి నా కూతురికి అంతే రైట్ ఉంది, ఇంకా ఎక్కువ ఉంది. మా డాడీ, ఇప్పుడు అదంతా ఎందుకు వసంత, ఇప్పుడే కదా ఫంక్షన్ అయ్యింది, తర్వాత మాట్లాడుకోవచ్చు అన్నాడు. వసంత ఆంటీ, ఇలాగే చెప్తావు, ఇప్పటి వరకు నీ కూతురు వాణ్ణి వలలో వేసుకుంది, నా కూతుర్ని ఎక్కడ వాడి దగ్గరికి వెళ్ళనిస్తుంది? వచ్చినోళ్ళందరూ అవ్వా ఏంటా ఆ పిల్ల ఆ అబ్బాయి కొంచెం కూడా పద్ధతి తెలియకుండా బిహేవ్ చేస్తున్నారు అని అంతలా వాణ్ణి తిప్పుకుంటుంది. డాడీ, ఇంకా చాలు వసంత, అయినా రోహిత్కి వైషు అంటే ఇష్టం, మెర్సీని ఎలా చేసుకుంటాడు? నేను వెళ్ళాను లోపలికి. వెళ్ళి విజయ్ పక్కన నుంచున్నాను. వసంత, వచ్చావా తల్లి, మీ అమ్మేమో మీ డాడీని నాకు కాకుండా వలలో వేసుకుంది, నువ్వేమో నా మేనల్లుడిని వలలో వేసుకుని తిరుగుతున్నావు అంది. అసలు నువ్వెంతో ఇది అంతే కదా, కనీసం మాతో మాట్లాడనివ్వకుండా రోహిత్ని ఎంత కంట్రోల్ చేసావు? ఆ మాటలకు మామ తన మీదకి వెళ్ళబోయాడు. అత్త ఆపింది. మామ కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. డాడీ, అదేం తిప్పుకోవాల్సిన అవసరం లేదు, రోహిత్ ఏం చిన్నపిల్లాడు కాదు మేం చెప్తే తిరగటానికి. వాడు ఒట్టి అమాయకుడు, మీరందరూ కలిసి వాణ్ణి ఎలాగైనా నీ కూతురికే చేయాలని దాన్ని వాడి మీదకి నెట్టుతున్నారు అంది వసంత ఆంటీ. నా కోడలికి అంత అవసరం లేదు, ఇప్పటికే చాలా మాట్లాడావు వసంత, అసలు నిన్ను పిలవద్దంటే వీడు వినలేదు అంది మా అత్త. నువ్వెవరు నన్ను పిలవద్దు అనటానికి? ఈ ఇంటి కోడల్ని నేను. మీకు ఎంత అర్హత ఉందో నాకు అంతే ఉంది, నీకన్నా ఎక్కువే ఉంది నాకు. నువ్వు కేవలం ఈ ఇంటి ఆడబిడ్డవి అంతే. నా కూతురికి నీ కోడలయ్యే అర్హత ఉంది, అది మర్చిపోకు అంది వసంత ఆంటీ. మా డాడీ, చాలింకా పెళ్ళికి వచ్చావు చూసుకొని వెళ్ళు, గొడవ చేయకు అన్నారు. అందరూ నన్నే అంటారెందుకు? నా బాధ అర్థం కాదా మీకు? నీ వల్ల నా జీవితం నాశనమైంది, ఇప్పుడు నీ కూతురు వల్ల నా కూతురు జీవితం నాశనం అవ్వాలా అంది వసంత ఆంటీ. డాడీ, నేను నాశనం చేశానా? నువ్వే మా మీద కోపంతో నాశనం చేసుకున్నావు. వసంత, నువ్వే చేశావు, నువ్వే చేశావు. ఇప్పుడు కూడా జాను పెళ్ళి అవ్వగానే నీ కూతురికి రోహిత్తు చేయాలని కదా నువ్వు మీ అక్క ప్లాన్. డాడీ, మాకు ఇప్పుడు ఏ ప్లాన్లు లేవు, రోహిత్ చదువు అవ్వాలి, అయినా వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు కాబట్టి చేయాలనుకున్నాం. నీ కూతుర్నే ఇష్టపడి ఉంటే తననే చేసేవాళ్ళం కదా. పోనీ ఇప్పుడు నువ్వు బలవంతంగా మెర్సీని తనకిచ్చి చేసినా నీ కూతురు సుఖపడుతుందా? మొండిగా పోతే ఇంకా తన లైఫ్ నాశనమైపోతుంది, అది ఆలోచించు వసంత అన్నారు డాడీ.
వసంత, మీరా అసలు వాడికి మేమంటేనే ఇష్టం లేకుండా మా మీద నూరిపోశారు కదా పుట్టినప్పటి నుంచి. అసలు నీ కూతురు రోహిత్కి నా కూతురికి అవకాశం ఇస్తే కదా మాట్లాడుకోనివ్వటానికి. నీ కూతురు 24 గంటలు వాడి చుట్టూ తిరుగుతూ వాణ్ణి అలా తిప్పుకుంటుంది. నా జీవితం నాశనమయ్యింది మీ అమ్మ వల్ల, నీ వల్ల. కనీసం ఇప్పుడైనా మానవత్వంతో ఆలోచించి మెర్సీకి రోహిత్నిచ్చి పెళ్లి చేయండి, లేదంటే మేం చచ్చి మా చావుకు కారణం మీరే అని రాస్తాం అని లోపలికి వెళ్ళిపోయారు ఆంటీ మెర్సీ. ఇందుకేరా నేను వద్దు తనని పిలవద్దు అంది అత్త. డాడీ, తను మారుతుందేమో అనుకున్నాను, కానీ లేదు. దయచేసి ఇంట్లో వాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి. తను అనేవి ఏమీ పట్టించుకోకండి. ముఖ్యంగా వైషు, నువ్వు తను అంది ఏం మనసులో పెట్టుకోకు. తను బాధలో ఉంది అలా అంటుంది. నువ్వు తన ముందు రోహిత్కి కొంచెం దూరంగా ఉండు. అలాగే రోహిత్కి ఇవేం తెలియనివ్వద్దు ఎవరు కూడా. మనకి ఈ టార్చర్ అవసరమా బాబాయ్? ఈవిడతో చాలా ప్రమాదం. రోహిత్తో కూడా గొడవ పెట్టుకుంటే మన చేయి దాటిపోతుంది పరిస్థితి అన్నాడు విజయ్. తప్పదురా, ఎంత తిట్టుకున్నా మన కుటుంబమే కదా తను కూడా. కొంచెం ఓర్చుకుంటే చాలు జాను పెళ్ళి అయ్యే వరకు. మీరు తొందరపడద్దు, వాళ్ళ జోలికి పోవద్దు మన జాను కోసం అని డాడీ వెళ్ళిపోయారు. నేను సోఫాలో కూర్చుండిపోయాను. వైషు ఫీల్ అవ్వకు అన్నాడు విజయ్. వాణ్ణి పట్టుకొని ఏడ్చేశాను. నేను ఏం తప్పు చేశారా, ఆవిడకు ఎందుకంత పగ నా మీద అని. ఊరుకో అన్నానా, కుక్కలు అలాగే మరుగుతాయి, పట్టించుకోకు. నీకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది వైషు, ఇంకా కళ్ళు తుడుచుకో అన్నాడు. నాకు భావన దూరం చేస్తుందేమోరా అని వాడు లేకుంటే బతకలేను. అలా ఏమి కాదు వైషు, మేము ఉన్నాం కదరా, ఏం కాదు అలాగా. అయినా అంతవరకు వస్తే రోహిత్ చూస్తూ ఊరుకోడు. కళ్ళు తుడుచుకో, మళ్ళీ వాడికి డౌట్ వస్తుంది. వాడు ఉండే 20 డేస్ అయినా హ్యాపీగా ఉండాలి వైషు మనము. వాడు ఇప్పటికే మనల్ని చాలా మిస్ అయ్యాడు. వాడు ఈ మధ్య చాలా హ్యాపీగా ఉంటున్నాడు. మళ్ళీ బాధ పెట్టి పంపుదామా, నువ్వే చెప్పు. కొంచెం ఓర్చుకోవే ప్లీజ్ వాడి కోసం అన్నాడు. అత్త, మమ్మీ, పెద్దమ్మ నా దగ్గరకు వచ్చారు. తన మాటలు పట్టించుకోకు వైషు, అది లోపల అంత పెట్టుకుంది అంది అత్త. మమ్మీ పెద్దమ్మ ఏం మాట్లాడలేకపోయారు. సరే వెళ్ళు డ్రెస్ మార్చుకో అన్నాడు విజయ్. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకున్నాను. దేవుడా, నేనేం తప్పు చేశాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఏడ్చాను. బావా మిస్డ్ కాల్స్ 10 ఉన్నాయి. నేను తిరిగి కాల్ చేయలేదు వాడికి. మేం దిగిన ఫోటో ఇన్స్టాలో చూస్తూ కూర్చున్నాను. విజయ్ వచ్చాడు. ప్లీజ్ వైషు, నువ్వు ఇలా ఉంటే వాడు బాధపడతాడు, కోపం వస్తే ఏమైనా చేస్తాడు, నా మాట వినవే అన్నాడు విజయ్. ఆ మాటలకు నాకు మాట రాలేదు. నువ్వు హ్యాపీగా ఉంటేనే ఇల్లు హ్యాపీగా ఉంటుందిరా అని నా దగ్గర వచ్చి కూర్చున్నాడు. ఇంతలో విక్రమ్ మెసేజ్, రోహిత్ కిందికి వస్తున్నాడని. బాబు వస్తున్నాడు అన్నాను విజయ్తో కళ్ళు తుడుచుకుంటూ.
చెప్పింది గుర్తుంది కదా, నార్మల్గా ఉండు వైషు అన్నాడు విజయ్. సరే అన్నాను. బావ డోర్ తీశాడు. వెనక విక్రమ్ కూడా వచ్చాడు. ఒసేయ్ ఏమైపోయావు, కాల్ లిఫ్ట్ చేయవే, డ్రెస్ మార్చుకోవటానికి ఇంతసేపా అన్నాడు బావ. లేదు బావా, కళ్ళు తిరుగుతున్నాయి అని కూర్చుంది అన్నాడు విజయ్. ఏరా ఏమైంది దీనికి అన్నాడు కంగారుగా నా పక్కన కూర్చొని నన్ను గట్టిగా పట్టుకుంటూ. ఫీవర్ ఉందిరా బాగా అన్నాడు విజయ్. నేను ఇందాకే అన్నాను రాహుల్ దగ్గరికి తీసుకెళ్తా అని, వినలేదు, రా వెళ్దాం అన్నాడు. వద్దురా, ఇప్పటికే 3:30 అయ్యింది, వాణ్ణి ఇబ్బంది పెట్టడం బాగోదు అని అన్నాడు విక్రమ్. ఇంట్లో ఉన్నాయిరా ఫీవర్ ట్యాబ్లెట్స్ అని విజయ్ తేవటానికి వెళ్ళాడు. ఏంటి ఫేస్ అంత ఎర్రగా అయ్యింది నీకు అన్నాడు బావ. విక్రమ్ చెప్పొద్దు అని సైగ చేశాడు. ఏం లేదు, కొంచెం అనీజీగా ఉంది అంతే అన్నాను. అంతలో విజయ్ ట్యాబ్లెట్స్ తెచ్చాడు, వేసుకున్నాను. సరే నిద్రపోతాను అని వెళ్ళబోయాను. పైన నా రూంలో వెళ్ళి పడుకో అన్నాడు బావ. వద్దురా, పైన చాలా చలిగా ఉంది, దీనికి ఫీవర్ ఇంకా ఎక్కువైపోతుంది అన్నాడు విక్రమ్. వద్దు, అత్త దగ్గర పడుకుంటా, మీరు ఇక్కడ పడుకోండి అని వెళ్ళిపోయాను. వెళ్తుంటే ఒరేయ్ అసలు ఏమైంది దానికి, నార్మల్గానే ఉందా అది అన్నాడు బావ. నార్మల్గానే ఉందిరా, పడుకో, మాకు నిద్ర వస్తుంది అన్నాడు విక్రమ్. నేను అత్త రూంలోకి వెళ్ళాను. అత్త మామ ఇదే డిస్కషన్. నేను లోపలికి వెళ్ళాను. రారా వైషు అంది అత్త. తన ఒడిలో పడుకోబెట్టుకుంది నన్ను. సారీ వైషు, ఆవిడ నిన్ను అన్ని అంటున్నా మీ అత్త ఆవిడ గురించి ఏం చేయలేకపోయాను అన్నాడు మామ. దాని మీద నువ్వు చేయి చేసుకుంటే అది ఇంకా గోల చేస్తుంది, మనల్ని ఏం చేయలేక దీన్నే ఏదో ఒకటి చేస్తుంది అంది అత్త. మామ అత్తతో, అసలు ఇదంతా మనకు అవసరమా, నేను మీ తమ్ముడికి ఎన్నిసార్లు చెప్పినా వినడు, ఇప్పుడు ఇంత దాకా వచ్చింది, ఏకంగా చస్తాం అని బెదిరిస్తుంది, అలాంటిది దేనికైనా తెగిస్తుంది అన్నాడు మామ. సరే అండి చూద్దాం ఏమవుతుందో అని అంది అత్త. నేను అలానే పడుకున్నాను. మామ నన్ను సరిగ్గా పడుకోబెట్టాడు. దీనికి ఒళ్ళు కాలిపోతుందండి అంది అత్త. రేపు హాస్పిటల్కి తీసుకెళ్తాను అన్నాడు మామ. మార్నింగ్ లేచాను, 9 అయిపోయింది. నాకు ఫీవర్ ఉంది. పక్కన మామ అత్త ఇద్దరూ లేరు. నేను లేచి రెడీ అయ్యాను గుడికి వెళ్ళటానికి. అందరూ కింద ఉన్నారు, మా మూడు కోతులు తప్ప. వాళ్ళు ఇంకా నిద్ర లేవలేదు. అందరూ నైట్ లేట్ అయ్యిందేమో బద్ధకంగా ఉన్నారు. అత్త రెడీ అయ్యి ఉంది గుడికి వెళ్ళటానికి. నేను వెళ్ళాను మా అత్త దగ్గరికి. ఏయ్ రెడీ అయ్యావా, ఫీవర్ ఉంది, ఎలా వస్తావు అంది. పర్లేదు పద అత్త అన్నాను. ఉండు మామ తీసుకెళ్తా అన్నాడు అంది. వెయిట్ చేశాం, వచ్చాడు మామ. ఓయ్ హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు మామ నాతో.
గుడికి వెళ్ళొచ్చాక వెళ్దాం అన్నాను నేను. సరే అని వెళ్ళాం మేం ముగ్గురం. ఆ రోజు గుడిలో నేను ఏడవటం తప్ప ఇంకేమీ చేయలేదు. ఆ రోజు నేనెంత ఏడ్చానో ఎవరికీ తెలియదు. మామ వెళ్దాం హాస్పిటల్కి అన్నాడు. లేదు మామ, నాకు ఫీవర్ తగ్గిపోయింది అన్నాను. ఎక్కడ తగ్గింది అని టచ్ చేశాడు హ్యాండ్. కూల్ అయిపోయింది నా బాడీ. నిజమేనే తగ్గింది అన్నాడు మామ ఆశ్చర్యంగా. సరే అని ఇంటికెళ్ళాం. వెళ్ళేసరికి ఇంట్లో అక్క వాళ్ళ మామయ్య వచ్చారు. నేను విష్ చేసి వెళ్ళాను లోపలికి. సుశీ వచ్చింది రెడీ అయి. ఎక్కడికే అన్నాను నేను. వైషు, మనకి రేపటి నుంచి సంక్రాంతి హాలిడేస్ 10 డేస్. మార్నింగ్ మన సిఆర్ కాల్ చేసి చెప్పాడు. నేను ఇంటికి వెళ్తున్నాను, డాడీ రమ్మన్నారు అంది. అదేంటే నా బర్త్డేకి అక్క పెళ్ళికి ఉండవా అన్నాను. నీ బర్త్డేకి కుదరదు కానీ అక్క పెళ్ళికి గ్యారంటీగా వస్తా మా బావతో అంది. పోనీలే అన్నాను. Thanks అని నన్ను హక్ చేసుకుంది. తిన్నావా అన్నాను సుషీని. హా తినేశాను, మీకోసం వెయిటింగ్. రూమ్కి వెళ్ళి లగేజ్ సర్దుకుని వెళ్తాను అంది. విజయ్ని డ్రాప్ చేయమంటా ఉండు అన్నాను. వద్దు, నేను ఎవరితోనైనా అబ్బాయితో కనపడితే మా డాడీ ఉతికేస్తారు, వద్దు నేను వెళ్తా అంది. సరే అన్నాను తన ప్రాబ్లం తెలిసి. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే వైషు, నేను మిస్ అయినా మా అన్న ఉన్నాడు కదా సెలబ్రేట్ చేయటానికి అంది. అది నవ్వుతూ కొట్టాను దాన్ని. అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిందది. మమ్మీ అత్త జాను పెళ్ళికి రాకపోతే బాగోదని వార్నింగ్ ఇచ్చేశారు దానికి. సరే అని వెళ్ళింది తను. మమ్మీ అత్త పెద్దమ్మ డాడీ మామ అందరూ హాల్లో కూర్చున్నారు అంకుల్తో పెళ్లి డేట్ గురించి మాట్లాడుతూ. వసంత ఆంటీ కిచెన్లో ఉంది. అంకుల్, వైషు కొంచెం హాట్ వాటర్ పట్టరా అమ్మా, నా గొంతు బాలేదు అన్నాడు. తెస్తా అంకుల్ అని చెప్పాను. నేను వాటర్ పెట్టి వేడి చేశాను. మర్చిపోయాను, బాగా హీట్ ఎక్కేశాయి, చాలా మరిగిపోయాయి. వాటిని కొంచెం తీసి గ్లాస్లో కూల్ చేసి పట్టుకెళ్ళి ఇచ్చాను. మిగతా వాటర్ పక్కనే పెట్టాను. బావ ఇంతలో పైనుంచి వైషు కాఫీ అని అరిచాడు. అప్పుడే లేచాడనుకుంటా. తెస్తన్నా అన్నాను. పాలు వేడి చేసి కాఫీ మగ్గులో పోశాను. ఫ్లోర్ బాలేదని క్లీన్ చేశాను. హ్యాండ్ వాష్ చేసుకుందామని ట్యాప్ ఓపెన్ చేస్తే వాటర్ రాలేదు. నీళ్ల మోటార్ ఆన్ చేయలేదు అని తిట్టుకున్నా. తప్పక వసంత ఆంటీని ప్లీజ్ కొంచెం హ్యాండ్ మీద వాటర్ పోయవా అన్నాను హ్యాండ్ సింక్లో పెట్టి.
ఇంతలో బావ తెస్తున్నావా అని అరిచాడు పైన రూమ్లో నుంచే. ఆ అని పక్కకి చూసేసరికి ఆంటీ హాట్ వాటర్ నా హ్యాండ్స్ మీద పోసేసింది. అమ్మా అని గట్టిగా అరిచేశాను. వసంత ఆంటీ కంగారు పడుతూ అయ్యో నా తల్లి చూసుకోలేదు, మామూలు వాటర్ అనుకున్నాను అంది. అందరూ కంగారుగా పరిగెత్తుకొచ్చేశారు. మా అత్త వెంటనే ఐస్ పెట్టేసింది. ఎందుకు వసంత నీకు అంత కోపం అని అరిచింది అత్త. బావ పరిగెత్తుకొచ్చాడు ఏమయ్యిందని. వెనుక విజయ్, ఆ వెనుక విక్రమ్. నా హ్యాండ్స్ ఎర్రగా అయిపోయాయి, మండిపోతున్నాయి నాకు హ్యాండ్స్. ఏమయ్యింది అని అరిచాడు బావ. ఇప్పుడు చెప్తే గొడవ అయిపోద్ది, పైగా అక్క వాళ్ళ మామయ్య ఉన్నారని చూసుకోకుండా హాట్ వాటర్లో హ్యాండ్ పెట్టేశా అన్నాను. అత్త అర్థం చేసుకుంది. పద హాస్పిటల్కి అన్నాడు బావ. వద్దు అంటే బలవంతంగా తీసుకెళ్లాడు హాస్పిటల్కి విక్రమ్ని కారు తీయమని. నాకు అసలు కన్నీళ్ళు ఆగట్లేదు. రాహుల్ అన్న దగ్గరికి తీసుకెళ్లాడు. అన్న రౌండ్స్లో ఉన్నాడంట. బావ పరిగెత్తుకెళ్లాడు రాహుల్ని తీసుకురావటానికి. ఆ వసంతయ్యే కదా పోసింది వాటర్ అని అడిగాడు నన్ను పట్టుకుని విక్రమ్. నేను చెప్పలేదు. నిన్నెందుకే అంతలా టార్చర్ చేస్తుంది ఆవిడ అన్నాడు హగ్ చేసుకుని బాధగా. అన్న బావతో చెప్పకు అన్నాను నేను. మూసుకో నోరు నువ్వు, ఆవిడకి వాడే కరెక్ట్, అప్పటిదాకా ఆవిడ లైన్లోకి రాదు అన్నాడు. చెప్పకురా ప్లీజ్, పెద్ద గొడవ అవుతుంది, మనం వాణ్ణి ఆపలేం అన్నాను. ఇంట్లో అందరూ ఇదే అంటున్నారు, ఇంకా ఎన్ని రోజులు ఇలా, నేను వాళ్ళని బయటకి గెంటేస్తాను అన్నాడు. వద్దురా డాడీ కోసం కొన్ని రోజులు ఓర్చుకో అన్నాను. ఇంతలో రాహుల్ అన్న వచ్చాడు. ఏంటి డార్లింగ్ అలా ఎలా పెట్టేశావురా హాట్ వాటర్లో అన్నాడు రాహుల్ కంగారుగా చూస్తూ. చూసుకోలేదన్నా అన్నాను. ఏదో లిక్విడ్ రాశాడు రాహుల్ అర్జెంటుగా తెమ్మని. బావా వెళ్ళాడు తేవటానికి. ఇప్పుడు చెప్పు వైషు, నిజంగా హాట్ వాటర్లో పెట్టావా, ఎవరన్నా పోశారా కావాలని అన్నాడు. నేను షాక్. అన్న బావతో చెప్పకు ప్లీజ్, ఈ మాట మా ఆంటీ చూసుకోకుండా నార్మల్ వాటర్ అనుకుని వేసేసింది అన్నాను. కాదులేరా, కావాలనే వేసింది, వాడికి తెలిస్తే గోల చేస్తాడని ఇది కవర్ చేస్తుంది అన్నాడు విక్రమ్. అది నిజమే అన్నాడు రాహుల్. బావ మందులు తెచ్చాడు. లిక్విడ్ మొత్తం రాశాడు రాహుల్ అన్న. స్కిన్ బ్లాక్ రాకుండా ఉండటానికి ఇది అన్నాడు అన్న. ఏం పర్లేదురా, ఇదే 2-3 టైమ్స్ అప్లై చేస్తే నార్మల్ అవుతుంది అన్నాడు రాహుల్. నిజమేనా అన్నాడు బావ. నిజంరా బాబు, జస్ట్ స్కిన్ రెడ్డిష్ వచ్చింది, బబుల్స్ రాలేదుగా అన్నాడు రాహుల్. నేను అక్కడే కూర్చున్న టేబుల్ మీద. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దానికి నైట్ అంతా ఫీవర్రా అన్నాడు బావ. పట్టుకుని చూశాడు. ఏం లేదు ఇప్పుడు నార్మల్గానే ఉంది టెంపరేచర్ అన్నాడు రాహుల్ చెక్ చేసి. అసలు ఇంట్లో ఉండబుద్ధి అవ్వట్లేదురా, చాలా చిరాగ్గా ఉంది నైట్ నుంచి అన్నాడు బావ.
వాడి మూడు మార్చడానికి రాహుల్ అయితే గేమ్ ఈవినింగ్ పక్కా పెట్టుకుందాం అన్నాడు నవ్వుతూ. నాకు బాలేదురా, నేను రాను అన్నాడు బావ. ఎహే రారా బాబు, కావాలంటే వైషుని తీసుకునిరా అన్నాడు. వద్దు, అది రెస్ట్ తీసుకుంటుంది పాపం, నా వల్ల దానికి కొంచెం కూడా రెస్ట్ తీసుకునే టైం లేదు అన్నాడు. చాలాసేపు రిక్వెస్ట్ చేశాడు బావని రాహుల్. లాస్ట్కి ఒప్పుకున్నాడు మా బావ. సరే వెళ్తాం రాహుల్ అని మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యాం. విక్రమ్ డ్రైవింగ్, బావ ఫ్రంట్ సీట్ తన పక్కన కూర్చున్నాడు. ఇంట్లో ఏదో జరుగుతుంది అన్నాడు బావ. ఏమీ లేదురా అన్నాడు విక్రమ్. జరిగినా మీరు చెప్పరు, కొందరిని సేవ్ చేయటానికి అన్నాడు విక్రమ్. నేను కంగారు పడ్డాం వాడి మాటలకి. ఒక్క 10 రోజులు తర్వాత చెప్తాను వాళ్ళిద్దరి సంగతి అన్నాడు బావ ఒక్కసారిగా. మాకు షాక్, నోట మాట రాలేదు. ఇంటికెళ్ళాం. అక్క వాళ్ళ మామయ్య ఉన్నారు, వెళ్ళలేదు ఇంకా. వసంత ఆంటీ కూడా అక్కడే ఉంది. ఏమన్నాడురా రాహుల్ అంది అత్త ఆతురతగా. ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఇంకొకసారి దాన్ని కిచెన్లోకి పంపితే మర్యాదగా ఉండదు ఎవ్వరికి. అయినా దాని మీద ఎవరైనా చెయ్యి వేశారో వదిలే ప్రసక్తే లేదు అని పైకి వెళ్ళిపోయాడు మా బావ. విక్రమ్ కూడా వెళ్ళిపోయాడు పైకి. రోహిత్కి కోపం చాలా ఎక్కువే అన్నారు అక్క వాళ్ళ మామయ్య. వైషు విషయంలో చాలా ఎక్కువ అన్నాడు మా మామ. అయితే మేం చాలా జాగ్రత్త ఉండాలి వైషుతో అన్నారు అంకుల్ నవ్వుతూ. వైషు అని పిలిచాడు విజయ్ పైకి రమ్మని. వెళ్ళాను నేను. ముగ్గురు కూర్చున్నాం. నువ్వు ఈ రూమ్లోనే ఉండు, అసలు బయటకు వెళ్ళొద్దు, మాతో పాటు ఉండు. ఎక్కడికైనా వెళ్ళావని తెలిసిందో నిన్ను మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను, ఇంకెప్పుడు ఇక్కడికి తీసుకురాను అన్నాడు బావ. విజయ్ అందరినీ నార్మల్ చేయడానికి ఫస్ట్ టైం రా బావా, జాను పెళ్లి పుణ్యమా అని ఇది సైలెంట్గా ఉంది, ఇప్పుడు నా చెవులకు హాయిగా ఉంది అన్నాడు వాడు. నేను వాణ్ణి కొట్టబోయాను, హ్యాండ్ బాగలేదని ఆగాను. రే దాని నోరే సైలెంట్ అయ్యింది అంతే, ఇక నుంచి చేతులకు పని చెప్తుంది జాగ్రత్త అన్నాడు విక్రమ్. బావ మాత్రం సైలెంట్గానే ఉన్నాడు. అత్త ఫుడ్ పైకి తెచ్చింది నాకు, మా అత్తనే తినిపించింది నాకు, మాకు మరి అన్నాడు విజయ్. కాళ్ళు చేతులు సరిగానే ఉన్నాయి కదా, కిందికి పోయి తినరా అంది అత్త. దానికి చెయ్యి తగిలింది, కాలి కాదు అన్నాడు విజయ్. పోరా అంది అత్త. ఇది నీకు స్పెషల్ అని చెప్పు, ఇది నీ పోలిక అని నెత్తనెక్కించుకుంటున్నావు, ఇది అందుకే మమ్మల్ని తొక్కేస్తుంది అన్నాడు విజయ్ ఉడికిపోతూ. అత్త వాడికి పెట్టు, లేకపోతే నాకు అరగదు తినింది అన్నాను నవ్వుతూ. పెట్టింది వాడికి, రా అని పిలిచి. అబ్బా ఈ పీట్లో ఉన్నది నాకు సరిపోదు, కిందికి వెళ్ళి బాగా లాగిస్తా అని ఒక్కటి తిని వెళ్ళిపోయాడు.
రారా రోహిత్, కిందికి వెళ్ళి మనం కూడా తిందాం అన్నాడు విక్రమ్. నువ్వెళ్ళు, నేను తర్వాత తింటా అన్నాడు బావ. అత్త తీసుకెళ్ళు అని విక్రమ్కి సైగ చేసింది. బలవంతంగా తీసుకెళ్లాడు విక్రమ్. ఇద్దరు వెళ్ళారు. అది ఎంత పని చేసింది అంది అత్త. నిన్న మెర్సీ బావకి నేను ఐస్ క్రీం పెట్టడం చూసింది అత్త, అందుకే వాళ్ళ అమ్మ ఇలా చేసింది అన్నాను. మీ డాడీ చెప్పింది నిజం, దాని కళ్ళల్లో పడకూడదు అంది అత్త. బావకి తనే ఇలా చేసిందని తెలిసిపోయింది అత్త అన్నాను. ఏంటి నువ్వు కాని చెప్పేశావా ఏంటి అంది. ఊహు చెప్పలేదు, కానీ తనకి అర్థమైంది. జాని పెళ్ళయ్యాక తన సంగతి చెప్తా అన్నాడు. అలాగే నన్ను అసలు ఈ రూమ్ దాటి బయటకు పోవద్దన్నాడు. వెళ్తే మీ ఇంటికి తీసుకెళ్ళిపోతానన్నాడు. మీ ఇల్లు అంటే మన ఇల్లు అది అని ఒక్కటిచ్చింది నా తల మీద మా అత్త. అత్త నాకు దెబ్బ తగిలింది అన్నాను బుంగమూతి పెడుతూ. అయ్యింది చేతికి, తల కాదు అంది నవ్వుతూ. అయితే వసంతకి మూడింది అంది అత్త. నవ్వుకున్నాం మేము. సరే పడుకో, నేను వెళ్తా ఇంకా, మామ నేను తినలేదు అంది. సరే అని పడుకున్నాను. తినేసి బావొచ్చాడు మళ్ళీ. నాకు మెలకువ వచ్చింది. ఏరి వాళ్ళు అన్నాను. ఈవినింగ్ గేమ్కి మా బ్యాచ్ని తీసుకురావటానికి వెళ్ళారు అన్నాడు నా పక్కన కూర్చుంటూ. నా హెయిర్ సరి చేస్తూ, సారీ వైషు, నా వల్లే నీకు ఇదంతా, నేను నీతో క్లోజ్గా ఉంటున్నాను అనే కదా నా మీద కోపం నీ మీద చూపిస్తున్నారు వాళ్ళు అన్నాడు. ఏం కాదు బావా, టేక్ it easy అన్నాను లేచి కూర్చొని నవ్వుతూ. ఈ విషయంలో నేను ఏది ఈజీగా తీసుకోను, నువ్వు నా ప్రాణం అన్నాడు హక్ చేసుకుంటూ. సర్లే ఈజీగా తీసుకోకు అన్నాను నేను. ఆవిడ ఇలా చేస్తుందని నేను కామ్గా ఉంటాననుకుంటున్నావా అన్నాడు. నువ్వా ఇంకా ఆవిడని ఉతికేస్తావు, పెద్ద శాడిస్టువి కదా, మాకు తెలియదా అన్నాను. హా అది కన్ఫర్మ్ అన్నాడు. ఇద్దరం బెడ్ మీదే పడుకుని చాలా కబుర్లు చెప్పుకున్నాం. బావ తన మొబైల్లో వాడు అమెరికాలో చేసిన స్టంటులు, నయగారా వాటర్ ఫాల్స్, మా వాడు నడిపిన ఫ్లైట్ వీడియో, వాడి క్యాంపింగ్ క్విక్స్, ఇంకా చాలా పిక్స్ చూపించాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి స్టంట్లు మాత్రం మానవే అన్నాను. నిన్ను మన పెళ్ళయ్యాక వెంటనే యుఎస్కి తీసుకెళ్తాను అన్నాడు. ఊహు, మన ఫ్యామిలీ అంతా కలిసి ఫస్ట్ ఇజ్రాయెల్ వెళ్దాం, నాకు అది చాలా ఇష్టం అన్నాను. ఎప్పుడు చూడు అదే ప్రపంచం నీకు అన్నాడు నవ్వుతూ. నా ఫేవరెట్ అన్నాను నవ్వుతూ. అలా నేను వాగుతూ ఎలా నిద్రపోయానో నాకు తెలియదు, ఫుల్గా బొజ్జున్నా. లేచేసరికి టైం 6:30. పక్కన బావలేడు. ఫుట్బాల్ మ్యాచ్కి వెళ్ళుంటాడు అనుకున్నాను. నా మొబైల్ చెక్ చేసేసరికి సూర్య మెసేజ్.
How are you my friend from Surya అని ఈవినింగ్ 5కి పెట్టాడు. నాకు సౌండ్ లేదు. వీడికి నా నెంబర్ ఎలా తెలిసింది అని నేను రిప్లై పెట్టలేదు. బావ చూశాడా కొంపదీసి అని లేచాను. టెన్షన్ వచ్చేసింది. వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకున్నాను. నేను వాష్రూమ్ నుండి బయటకు వచ్చాను. అత్త వచ్చింది. ఈలోగా అత్తకి ఈ మెసేజ్ చూపించాను. అత్త షాక్ అయింది. వాడు కింద ఉన్నాడు, వచ్చాడు నిన్ను చూడటానికి అంది. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.